Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? భర్త టార్చర్ తట్టుకోలేక, తల్లిదండ్రుల సపోర్టు లేక, ఏమైనా చేసుకుంటే పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో అనే భయంతో, నా అనేవాళ్ళు లేక చస్తూ బ్రతుకుతూ నరకం అనుభవిస్తూ అమ్మాయిలు ఎందరో ఉన్నారు. హల్లెలూయా. దేవునికున్న ప్రాముఖ్య లక్షణాల్లో ఒకటి ఆయన అనంత జ్ఞానం. సమస్తమును తెలిసిన దేవుడు ఏదైనా విషయంలో ఆలస్యం చేస్తున్నాడంటే ఏదో గొప్ప ప్రణాళిక ఉందని అర్థం చేసుకోవడమే పరిష్కారమైన క్రైస్తవ జీవితానికి నిదర్శనం. విశ్వాస యాత్రలో ఎదురు చూడడం కూడా ఆశీర్వాదమే. వాగ్దానం పొందుకున్న సమయం నుండి దాన్ని నెరవేర్చు చూసే వరకు అబ్రహాము వేచి ఉన్నాడు. ఆ సమయంలో తాను నేర్చుకోవలసిన ఆధ్యాత్మికమైన పాఠాలు నేర్చుకున్నాడు. కనిపెట్టే ఆ సమయంలో వాక్యాన్ని వ్యతిరేకంగా ఏదేదో చేసేయాలన్న తాపత్రయాన్ని ప్రక్కన పెట్టి దేవుని చిత్తాన్ని జరిగించేవారు తప్పక విజయాన్ని సాధిస్తారు. నిత్యము నిలిచే దీవెనలు ఇవ్వడంలో క్రీస్తుకు సాటెవరు? క్రీస్తుకు సాటెవరు సిస్టర్స్? నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము అని కీర్తనాకారుడు పలికిన మాట చాలా ప్రశాంతమైనది. చీకటిలో సంచరిస్తున్న మానవునికి వెలుగును చూపించేది ఎవరు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు. మేము చీకటిలో ఉన్నాము, మమ్మును వెలుగులోనికి నడిపించు అని మనిషి చేస్తున్న ప్రార్థనలకు జవాబు దేవుడిగాక ఇంకెవరు? హృదయంలో గూడు కట్టిన చీకటి ద్వారా దారుణాలు, విషకార్యములు జరిగిస్తున్న మనిషి వింతైన తన ప్రేమ వెలుగులోకి వస్తుంది. ఇష్టమైన కార్యములు జరిగిస్తున్న మనిషి వింతైన తన ప్రేమలోకి వస్తుందని సందర్శించిన బెదురు భ్రాంతులు తొలగించి మాధుర సౌభాగ్యాలతో నింపగలిగే సామర్థ్యం దేవునికి మాత్రమే ఉంటుంది. హల్లెలూయా. గొప్ప గొప్ప విజయాలని కఠోరమైన హేళనతోని మొదలయ్యాయని మర్చిపోకు. నీ చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషుల అపహాస్య గీతాలలో ప్రశాంతతను తొలగించనివ్వద్దు. అదే జరిగితే నీ శత్రువులు గెలిచినట్లే. ఎల్లప్పుడూ ధైర్యంగా సంతోషంగా ఉన్న నిన్ను చూసి నిన్ను ఓడించడం చాలా కష్టమని నీ శత్రువులు భావించేలా బ్రతుకు. గురివైపు సాగుచున్న నీవు మూర్ఖత్వంతో నింపబడిన మనుషులు అడిగే ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వాల్సిన అవసరము లేదు. కష్టాల్లో సైతం కల్మషాన్ని అంటించుకొని యోసేపులా సవాలుకు బయలుపడి డీలాపడిన మనుషుల మధ్య జీవంగల దేవుడు తోడుంటే ఏదైనా సాధించవచ్చు అని నమ్మి గొలియాతును మట్టి కరిపించిన దావీదులా ముందుకు సాగిపో సిస్టర్స్. హల్లెలూయా.